హాయ్ నేచర్ లవర్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మళ్ళీ వచ్చేసాను. ఈ రోజు స్పెషల్ ఏంటో తెలుసా? Snake plant. Snake plant mostly మీకు తెలిసి వన్ ఫీట్ నుంచి త్రీ ఫీట్ వరకు పెరుగుతుంది. త్రీ ఫీట్ కూడా చాలా రేర్ అనమాట. ఓన్లీ ఏదంటే మదర్ ప్లాంట్ ఎక్కువ ఇయర్స్ ఉంటే కనుక త్రీ ఫీట్ వరకు పెరుగుతుంది. అయితే స్నేక్ ప్లాంట్ వచ్చి వన్ ఫీట్ నుంచి ఫోర్ ఫీట్ వరకు అయితే పెరుగుతుంది. అందులో ఇది చూసారా, నాకు ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. మోస్ట్లీ ఫోర్ ఫీట్ అయితే ఉంటుంది ఈ ప్లాంట్. ఇది మదర్ ప్లాంట్ అండి. ఇది నా దగ్గరికి వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు అయితే నా దగ్గర ఉంది. ఇది సేమ్ ఇదే ప్లేస్లో నేనైతే దీన్ని అసలు ఎప్పటి వరకు కదపలేదు. దీనికి కలబందకు వచ్చినట్టు ఫ్లవరింగ్ కూడా వస్తుంది సమ్మర్ సీజన్లో. అయితే స్నేక్ ప్లాంట్ బాగా ముదరాలన్నమాట. స్నేక్ ప్లాంట్ బాగా ముదిరితే ఫ్లవరింగ్ కూడా వచ్చింది. దీంట్లో ఒక రెండు వెరైటీస్ అయితే ఉంటాయి. నా దగ్గర ఉంది అయితే ఇది ఎల్లో వెరైటీ. దీన్ని స్టెమ్ కట్ చేసి ఇలా పెడితే మాత్రం ఇలా బ్లాక్ వెరైటీ అయితే వచ్చింది. బ్లాక్ ఓన్లీ స్టెమ్ కటింగ్ అయితే ఇలా వస్తుంది అనమాట. మీకు ఇలా కావాలి అంటే రూట్తోనే ప్లాంట్ ఇలా పెట్టాలి. దీనికి డైరెక్ట్ సన్లైట్ అయితే పనికిరాదు అని అంటారు, కానీ నేనైతే డైరెక్ట్ సన్లైట్లోనే పెట్టాను. ఇది అవుట్డోర్లోనే ఉంది. నాకు ప్లాంట్ పెట్టి కూడా ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది. ఇప్పటి వరకు దీనికి ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. సెమీ షేడ్లో అయితే ఇంకా బాగా గ్రోత్ అవుతుంది, గ్రో అవుతుంది అయితే మాత్రం బాగా చెప్తారనమాట. దీనికి ఫెర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వక్కర్లేదు. మంత్లీ ఒక వన్ టు టూ టైమ్స్ అయితే లిక్విడ్ ఫెర్టిలైజర్ ఒకటి, కంపోస్ట్ ఇస్తే దీనికి గ్రోత్ బాగుంటుంది అనమాట. సాప్లింగ్స్ వస్తాయి ఎక్కువ, అంటే గ్రోత్ ఏమి ఉండదు. ఒక yearly two to three leaves అయితే వస్తాయి అనమాట ఇయర్ మొత్తం మీద. దీనికి బాగా గ్రోత్ ఉంటే కనుక ఫైవ్ ఇయర్స్కి. ఇదంతా నాకు పెరిగిపోయింది. నేను రీసెంట్గా దీన్ని అంతా తీసేసి వేరే వాళ్ళకి అయితే ఇచ్చేసాను ప్లాంట్ మొత్తం. ఇప్పుడు నా దగ్గర ఇది మాత్రమే ఉంది. దీని నుంచే నేను ఇంకా చాలా అయితే గ్రో చేసుకోగలుగుతాను. నాకు ఈ ప్లాంట్ అయితే సరిపోతుంది. నా నా ఉన్న ఎంటైర్ గార్డెన్ మొత్తానికి ఇది వచ్చేసింది. ఇది బ్లాక్ వెరైటీ. దీని నుంచి స్టెమ్ కట్ చేసి పెడితే మళ్ళీ సేమ్ ఇదే వస్తుంది, కానీ వేరేదైతే రాదు. చిన్న one feet plant snake plant బాగుంటుంది, అది ఇంకా అందంగా ఉంటుంది. నా దగ్గర అయితే అది లేదు, ఓన్లీ ఇది ఒకటే ఉందన్నమాట. ఇంకా దీని గ్రోత్ మీకు ఇంకా చాలామంది సీనియర్స్ అయితే ఉంటారు, చెప్పక్కర్లేదు. దీని గురించి ఇంకేమన్నా నాకు తెలియంది మీకు తెలిసి ఉంటే కనుక కామెంట్లో చెప్పండి. Thank you.